పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అని శివుడు ఎంతగా నచ్చజెప్పినా వినకుండా దక్ష యజ్ఞానికి వెళ్ళింది పార్వతి. అక్కడ అవమానం పొంది అగ్నికి ఆహుతి అయ్యింది. తర్వాత ఎవరు బాధపడ్డారు? మహాశివుడే కదా. అలాగే అది బంగారు లేడి కాదు మాయలేడి అంటే వినకుండా నాకు కావాలి అంది సీతాదేవి. రాముడు లేడి కోసం వెళ్ళగానే సీతను అపహరించుకుపోయాడు రావణుడు. సీత కోసం రాముడు ఎన్ని అవస్థలు పడ్డాడు. దీన్ని బట్టి మనకు తెలుస్తున్నదేమిటంటే భార్య చేసే పనులకు భర్తే బాధ్యత వహించాలి. అందుకేనేమో అంటుంటారు భరించేవాడు భర్త అని.